హాయ్ ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా pressure cooker లో చేసుకునే egg biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
లోకి ముందుగా మనము ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ ఉడికేలోపు మనము ఒక గ్లాస్ బాస్మతి బియ్యంని తీసుకొని బాగా వాష్ చేసి ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మనము కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం కొంచెం కారం, పసుపు, సాల్ట్. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి.
ఎగ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు ఇంకా హోల్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టమాటాలు మగ్గేలోపు మనం ఇప్పుడు ఒక మసాలాని రెడీ చేసుకుందాం. ఫస్ట్ పెరుగు తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ టేస్ట్కి సరిపడా. ఇప్పుడు ఇందులో కొంచెం మనం వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు పేస్ట్ని దీంట్లో వేయాలి. ఇదంతా కూడా పచ్చి వాసన పోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఇందులోకి కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని మనం ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నేను ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నా. సో ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే
గుమగుమలాడే egg biryani రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్.